Help us all to love you more and more and more and more and still yet more till we become worthy of union with you, and help us all to hold fast to Baba's Daman till the very end. Avatar Meher Baba ki Jai.
Baba ki Jai.
Avatar Meher Baba ki Jai. Pritam Meher Baba, నీవు ప్రసాదించిన ప్రవచన సారమును గ్రహించవలసిన తీరులో గ్రహించి సదవగాహన చేసుకొని వాటిని మా జీవనములలో ఆపాదించుకుని నిజాయితీ తోడను నిర్మల ప్రేమ తోడను వాటిని ఆచరించులాగున మా అందరినీ ఆశీర్వదించు. అట్టి ఆచరణయుత జీవన శైలిలో జీవించున్నట్లు మా అందరినీ అనుగ్రహించు. అవతార్ మెహర్ బాబా కీ జై.
అవతార్ మెహర్ బాబా కీ జై.
అవతార్ మెహర్ బాబా కీ జై.
అందరికీ ప్రేమపూర్వక జై బాబాలు. ఈరోజు కూడా ఆ దేవదేవుడైనటువంటి అవతార్ మెహర్ బాబా మనందరికీ ఆయనతో సహజీవనం సాగించే మహదవకాశాన్ని, మహద్భాగ్యాన్ని మరలా కలుగజేశారు. ఆ పురాణ పురుషుడికి మనందరి తరపున, ప్రపంచ భక్త కోటి తరపున శతసహస్ర కోటి పాదాభివందనాలు సమర్పిస్తూ, ఇందులో భాగంగా మనం ప్రభుచరితం 10వ భాగం నవజీవన ఘట్టం చదువుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాము. ఇప్పుడు ఆ క్రమంలో ఇప్పటికీ 4080వ పేజీకి వచ్చాం. ఈ 4080వ పేజీ తరువాత మనం ముందుకు వెళ్ళవలసి ఉంది. ఆ ముందుకి ఇప్పుడు ప్రయాణాన్ని సాగించబోతున్నాం. అవతార్ మెహర్ బాబా కీ జై. నిన్న మనం ఒక అద్భుతమైన విషయాన్ని చదువుకొని ఆపుకోవడం జరిగింది. ఆ అద్భుతమైన విషయం ఏమిటంటే, బాబా అంటారు, మనల్ని మనం తెలుసుకోవాలి అంటారు. దానికి మనకి కొన్ని ప్రత్యేక విషయాల్ని ఆయన చెప్పడం జరిగింది. ఆ ప్రత్యేక విషయాలు ప్రారంభించి ఆపుకున్నాం. ఇప్పుడు కాస్త ముందుకు ప్రయాణం చేద్దాం. మనల్ని మనం కనుగొనాలంటే మనల్ని మనం పోగొట్టుకోవాలి. మనల్ని మనం కనుగొనాలంటే మనల్ని మనం పోగొట్టుకోవాలి. ఈ విధంగా కలిగిన నష్టమే లాభదాయకంగా పరిణమిస్తుంది. భగవంతునిలో మనం జీవించాలంటే మనలకు మనం మృతులం కావాలి. చాలా చాలా ప్రగాఢమైనటువంటి మాటలు ఇవి. మనమెవరో, మనం ఎవ్వరము, ఎక్కడి నుంచి వచ్చాము, ఎలా వచ్చాము, ఆ విషయం మనం తెలుసుకోవాలంటే మనల్ని మనం పోగొట్టుకోవాలి అంటున్నారు బాబా. దానివల్ల ఒకవేళ నష్టం ఏదైనా కలిగితే అది లాభదాయకంగా పరిణమిస్తుంది అంటున్నారు. ఇది మొదటిది. రెండవది, భగవంతునిలో మనం జీవించాలంటే మనం ఇప్పుడు ప్రస్తుతం భగవంతునిలో జీవించడం లేదు,
ఏదో చెప్పండి. అది పేమెంట్ చేసి నేను పంపిస్తాను. 1-2 రోజుల్లో ఉంటుంది.
జీవించడం లేదు. అలా జీవించాలి అని కానీ మనకు ఉద్దేశం ఆయన ఇస్తే అప్పుడు ఏం చేయాలట, మనకి మనం చనిపోవాలి. మనకి మనం ఎలా చనిపోతాం బ్రతుకుంటుండగా అని మనకు ఆలోచన వస్తుంది. చాలా మంది దీని గురించి ఆలోచించరు. కొంతమందికి సడన్ గా వాళ్ళ మీద వాళ్ళకి ఏమాత్రం కూడా ఆలోచన లేకుండా, అసలు వాళ్ళ మీద వాళ్ళకి ధ్యాస లేకుండా అనారోగ్య కారణాల వల్ల అయిపోతారు. అప్పుడు వాళ్ళు చనిపోయిన వాడితో సమానంగానే ఉంటారు. అది శరీరానికి ఏర్పడ్డ అనారోగ్యం వల్ల వచ్చింది. కానీ ఇప్పుడు బాబా చెప్పింది ఆరోగ్యంగా ఉంటూనే బాబాను తెలుసుకోవాలనే ప్రయత్నంలో మనల్ని మనం పోగొట్టుకుని చనిపోయిన వాళ్ళగా జీవించాలి. చనిపోయిన వాడు దేంతో పని ఉంటుంది? దేంతో సంబంధం ఉండదు. మరొకసారి చదువుతాను జాగ్రత్తగా వినండి. మనల్ని మనం పోగొట్టుకోవాలంటే, మనల్ని మనం కనుగొనాలంటే మనల్ని మనం పోగొట్టుకోవాలి. మనల్ని మనం కనుగొనాలంటే మనల్ని మనం పోగొట్టుకోవాలి. దీనివల్ల ఏదైనా నష్టం కలిగితే అది లాభదాయకంగా పరిణమిస్తుంది. భగవంతునిలో మనం జీవించాలంటే మనలకు మనం మృతులమైపోవాలి, చనిపోయినట్టుగా అయిపోవాలి. ఈ నాలుగు ప్రధానమైనవి. ఈ నాలుగు చదవడానికి వినడానికి బాగానే ఉంటాయి, కానీ ఆచరణలో పెట్టడానికి మాత్రం మహా కష్టం. కోమాలోకి వెళ్ళిపోతే తప్ప, కోమాలోకి వెళ్ళిపోయిన వాడే ఒక విధంగా వాడికి ఏమి తెలియదు. కానీ మనం ఆ పరిస్థితి మనం మన మీద మనకి చైతన్యం ఉంటుండగా ఆ స్థితికి వెళ్ళిపోవాలి. ఈ విధంగా కలిగిన మరణమే, ఈ విధంగా కలిగిన మరణమే జీవనం, లైఫ్ అవుతుంది. మంచిగా మంచి మంచి గీతం జ్ఞాపకం వస్తుంది బాబా, ఆ బాబా మీద రాయడానికి. సరే, ఈ విధంగా కలిగిన మరణమే జీవనం, లైఫ్ అవుతుంది. మనలో భగవంతుడు పూర్తిగా ఆవహించి అధివసించాలంటే, ఆవహించి అధివసించాలంటే అంటే ఒక ఉదాహరణ చెప్తారు బాబా మీకు. కొంతమందికి దెయ్యం వాళ్తుంది శరీరం మీద.
అటువంటి వాళ్ళు మనస్పృహతో ఉండకుండా దెయ్యం స్పృహతో ఉంటారు. వాళ్ళ చేష్టలు కూడా విదూరంగా ఉంటాయి. ఇక్కడ మనం బాబా కోసం మనల్ని మనం పోగొట్టుకొని మృతులంగా మారిపోతే చచ్చిపోయిన వారితో సమానం అయిపోతాం. అదే యథార్థమైన జీవితం అవుతుంది. అప్పుడు భగవంతుడు మనలో పూర్తిగా ఆయన ఆక్రమించి మనల్ని పూర్తిగా ఆక్రమించి మన శరీరంలో నివసిస్తుంటాడు ఆయన. ఈ విధంగా కలిగిన మరణమే జీవనం అవుతుంది. మనలో భగవంతుడు పూర్తిగా ఆవహించి అధివసించాలంటే మనం మన అంతరాళాల్లో సంపూర్ణంగా శూన్యం కావాలి, కంప్లీట్లీ వాయిడ్. మామూలు తిరుగు మాటలే కానీ అనుభవానికి రావడానికి ఎన్ని జన్మలు, ఎన్ని లక్షల జన్మలు ఎత్తాలో, ఒక జన్మ కాదు లక్షల జన్మలు ఎత్తాల. అయితే ఆయన కృప ఉంటే లక్షల జన్మలు ఎత్తవలసిన అవసరం లేదు. ఈ జన్మలోనే మనం ఆ విధంగా మారిపోవచ్చు. ఈ సాధువులు, సంతులు, ఋషులు వీళ్ళంతా ముందు ఇలాగే మారుతారు. మనం మన అంతరాంతరాల్లో సంపూర్ణంగా శూన్యం కావాలి. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే మనం మనల్ని మర్చిపోయి దేవుళ్ళు జీవించాలి. ఈ విధంగా కలిగిన సంపూర్ణ శూన్యత్వమే కంప్లీట్ ఎంప్టీనెస్, నిండైన పరిపూర్ణత, అబ్సల్యూట్ ఫుల్నెస్ అవుతుంది. ఒక ఉదాహరణ చెప్తాను మీకు. చనిపోయిన ఎన్టీ రామారావు యాక్టర్, ఆయన శ్రీకృష్ణుడి పాత్ర, శ్రీ మహావిష్ణువు పాత్ర వేస్తే ఆ పాత్రలో ఆయన జీవించేవాడు. కనుకనే జగత్ ప్రసిద్ధి చెందాడు ఆయన.
జగత్ ప్రసిద్ధి చెందినటువంటి విశ్వవిఖ్యాత నట సామ్రాట్ ఆయన. కృష్ణుడు వేషం వేస్తే ఆ వేషంలో జీవించేవాడు, దుర్యోధనుడు వేషం వేస్తే ఆ వేషంలో జీవించేవాడు. అది వేషం అంటే రంగు తీస్తే పోయేది. కానీ ఇది వేషం కాదు. సహజంగా మనం భగవంతుడిలో చనిపోవాలి. అలా చనిపోయి అంతరంతరాల్లో పూర్తిగా శూన్యం అయిపోవాలి. అలా కలిగిన సంపూర్ణ శూన్యత్వమే నిండైన పరిపూర్ణ గొప్ప సుదీర్ఘం కాన్సన్ట్రేటెడ్ వర్డ్స్ ఇవి. నిండైన పరిపూర్ణత అవుతుంది. భగవంతుని అనంతత్వములో మనం విలీనమవ్వాలంటే అన్నీ తొలగించుకున్న వ్యక్తిత్వంతో ఏమీ లేని స్థితిని సంతరించుకోవాలి. Become naked. మతిపోతుంది నాకు, ఇప్పుడు చదివినా మతిపోతుంది. ఎందుకంటే మనం ఆయన్ని సంపూర్ణంగా ప్రేమించట్లేదు. మనం అంటే నా మట్టుకు చెప్పాలంటే నేను సంపూర్ణంగా ప్రేమిస్తున్నాను అనలేను, ఆయన కోసమే జీవిస్తున్నాను అనలేను, రేపు మరణించినా ఆయన కోసమే మరణిస్తాను అని అనే పరిస్థితి కాదు. అంచేత అరకొర ప్రేమతో అరకొరగా ఆయన ఆరాధనలు, అరకొరగా ఆయన సాహిత్య మథనములు, అరకొరగా ఆయన్ని స్మరించుకోవడము, మరి అటువంటి మరణం కదా. కాబట్టి నేను బాబాని ప్రేమించటం లేదు, నా వ్యక్తిత్వం అన్ని నా వ్యక్తిత్వంలో అన్ని తొలగించబడలేదు. కాబట్టి నేను ఎలా ప్రేమికుడినవుతాను? నాలో శూన్యం చోటు చేసుకున్నప్పుడు నేను ఎలా ప్రేమికుడినవుతాను? ఎలా ఆయన భక్తుడిగా లేదా ప్రేమికుడిగా అనిపించుకుంటాను? ఆ స్టేజి ఆయనే ఇవ్వాలి. అన్నీ తొలగించుకున్న వ్యక్తిత్వంతో ఏమీ లేని స్థితి సంతరించుకోవాలి. బికమ్ నేకెడ్. ఈ విధంగా కలిగిన శూన్యమే నథింగ్ సర్వం అవుతుంది.
ఒక విధంగా ఇది ఎటువంటిదంటే చాలా క్రానిక్ మెసేజ్, చాలా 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 క్రానిక్ మెసేజ్ ఇది. ఇది అవగాహనకి రాదు, అనుభవానికి అయితే రాగలదు. చచ్చిపోయినట్టు నటించవచ్చు, కానీ చావు అనుభవంలోకి రాదు. అప్పుడు అతనే అనుభవంలోకి వస్తారు. ఇక్కడ మనకే అదే పరిస్థితి. ఎందుకంటే ప్రేమించినట్టుగా మనం నటిస్తున్నాం తప్ప ఆయన్ని ప్రేమించవలసిన విధంగా మనం ఎవరూ ప్రేమించడం లేదు. ఒక్కరు లేరు మనలో. కనుకనే మనం ఇంకా అసంపూర్ణంగా మిగిలిపోయాం. ఏ ఒక్కరు మనలో ఆయన్ని పరిపూర్ణంగా ప్రేమించి ఉంటే ఆ ఒక్కడి వల్ల యావత్ బాబా ప్రపంచం కూడా ఎంతో లబ్ధిని పొందుతుంది. ఒక్కడి వల్ల. లేడు వాడు, ఎవరు లేడు. అందుచేత బాబా మనకి ఇంత క్రానిక్ మెసేజ్ని ఈరోజు అందించి మన యొక్క ప్రేమకు పరీక్ష పెట్టారు. ఆయన ముందుకెళ్తున్నారు బాబా. గత 4 నెలలుగా సాధారణ మానవ ప్రమాణాల ప్రకారం నాకు తెలిసిన శక్తి యుక్తులను ఉపయోగించి మనోనాసును కైవసం చేసుకునేందుకు నా యావత్ శక్తిని ఉపయోగించి ప్రయత్నించాను. నేను నిర్వర్తించిన ఈ కార్యంతో సంతుష్టి చెందానని నిండు నిజాయితీతో నేను చెప్పగలను. నవజీవనపు సామాన్య స్థితిని, న్యూ లైఫ్ ఆర్డినరీ స్టేట్ నిలుపుకుంటూ నా పూర్వ జీవనంలోని మెహర్ బాబా స్థితిని, my old life Meher Baba state తిరిగి సంప్రాప్తించుకున్నానన్న భావనే నా ఈ సంతుష్టికి కారణము. చూడండి, ఆయన ఎలా చెప్పారు. నవజీవనపు సామాన్య స్థితిని నిలుపుకుంటూ పూర్వజీవనంలోని మెహర్ బాబా స్థితిని తిరిగి ప్రాప్తించుకున్నాననే భావన నా ఈ సంతుష్టికి కారణము. ఈ మీద మెసేజ్కి ఈ మెసేజ్కి ఒకదానికొకటి దగ్గర సంబంధం ఉంది. నా ఈ సంతుష్టికి కారణం పూర్వజీవనంలో ఓల్డ్ లైఫ్ నాకుండే జ్ఞానం, నాలెడ్జ్, బలం, స్ట్రెంగ్త్, గొప్పదనం, గ్రేట్నెస్ తిరిగి పొందాను. ఒకసారి పోగొట్టుకుని అవన్నీ ఆయన పొందాడు. మనమేం పోగొట్టుకుంటున్నాం? సుఖంగా ఉండి బాబాను ప్రేమిస్తున్నాం మనం. సుఖంగా ఉండి బాబా కార్యక్రమాలు చేస్తున్నాము. సుఖంగా ఉండి చిలక పలుకులు పలుకుతూ ఉన్నాం. సుఖంగా ఉండి పాటలు పాడుకుంటున్నాం. మనదంతా సుఖమైనటువంటి ప్రేమ. ఆయనలో కష్టము, కష్టతరము, కష్టతమము, అటువంటి జీవనం అయింది. మరి ఆ జీవనంలోని ఏదైతే ఆయన పొందగలిగాడు అది మనకు ఎలా లభిస్తుంది? లభించదు. నవజీవనానికి చెందిన అజ్ఞానాన్ని, ఇగ్నరెన్స్, బలహీనతలను, వీక్నెసెస్, వినమ్రతను, హ్యూమిలిటీ అలాగే నిలుపుకున్నాను. పూర్వజీవనం మరియు నవజీవనపు సమ్మేళనంతో పాతదనాన్ని కొత్తదనాన్ని శాశ్వతంగా కలిగి ఉన్న మరొక జీవనం ప్రాణం పోసుకుంది. ఎంత బాగా చెప్పారు చూడండి. ఆయనకు అందుకే ఒక క్షణం కూడా మర్చిపోవడానికి ఇష్టపడదు. ఎందుకంటే ఆ మాటల్లో ప్రేమ తాండవిస్తుంటుంది. ఇప్పుడు నాకు జీవితం, లైఫ్ అంటే అర్థం. ఇప్పుడు నాకు జీవితం అంటే అర్థం కర్తవ్యత, నిబద్ధత, ఆబ్లిగేషన్లెస్ స్వేచ్ఛా జీవితం. రెండు, ఆదేశాలను జారీ చేసే ఒక గురువర్యుని జీవితం, అలాగే పూర్తి వినమ్రతతో కూడిన సేవకుడి జీవితం. మూడు, మూలంలోను సారంలోను మనమంతా ఎప్పటికీ ఒక అనంతమని పరిపూర్ణమైన దృఢ విశ్వాసంతో కూడిన జీవితం. ఈ భావనతో పాటు అజ్ఞానం కారణంగా సర్వవ్యాపి అయిన పరమాత్మ నుండి మనం వేరుగా ఉన్నామన్న భావనతో కూడిన జీవితం. మూలంలోను సారంలోను మనమంతా ఎప్పటికీ ఒక్కటేనని, అవిభాజ్యులమని, అనంతమని, పరిపూర్ణమైన దృఢ విశ్వాసంతో కూడిన జీవితం. ఈ భావనతో పాటు అజ్ఞానం కారణంగా సర్వవ్యాపి అయిన పరమాత్మ నుండి మనం వేరుగా ఉన్నాము అన్న భావనతో కూడిన జీవితం. నాలుగు, సారంలో భగవంతుని జీవనం, చేతలలో మానవుని జీవితం. సారంలో భగవంతుని జీవనం, చేతలలో మానవుని జీవితం. ఐదు, ఏకత్వమునకు చెందిన ఆంతరిక జ్ఞానం నుండి జనించిన బలంతో కూడిన జీవితము, అలాగే బంధనాలు కలిగించే కోరికల నుండి జనించిన బలహీనతలతో కూడిన జీవితం. కాబట్టి ఇన్ని పరిపూర్ణంగా కలిగిన స్వామి కనుకనే ఆ నవజీవనం నిర్వర్తించగలిగాడు ఆయన.
మనోనాశ కోసం నేను చేసిన కృషి సాకారమవుతుంది. మనోనాశ యొక్క ఫలితము సాకారమవుతుంది. కనుక ఈ ఫలితం యొక్క ఆవిష్కరణను పూర్తిగా భగవంతుని అంగీకారానికి విడిచిపెడుతున్నాను. ఇది ఎప్పుడు, ఎలా, ఎక్కడ సాకారమవుతుందోనన్న దాన్ని కూడా నేను పూర్తిగా దైవ నిర్ణయానికి విడిచిపెడుతున్నాను. ఇది ఏ క్షణాన్నైనా, ఏ ఘడియలోనైనా, ఏ నెలలోనైనా, ఏ సంవత్సరంలోనైనా, ఏ యుగంలోనైనా సంభవించవచ్చు. ఈ భూ ప్రపంచంలోని తూర్పు పడమరలలో ఏ భాగంలో కానీ లేదా ఉత్తర దక్షిణ భాగంలో కానీ ఎక్కడైనా జరగవచ్చు. అయితే ఇది ఎక్కడ జరిగినా దాని ప్రభావం మాత్రం భూమండలంలోని నాలుగు దిశల్లోనూ ఉంటుంది. ఇది ఏ ఒక్క పరిస్థితిలోనైనా కానీ మరియు అన్ని పరిస్థితుల్లోనైనా సంభవిస్తుంది. వివిధ స్థాయిల్లో ఉన్న ప్రేమ, ఏకత్వ భావన, బ్రహ్మానుభవం, సత్యం యొక్క ఆవిష్కరణ, అంతర్వికాసం, వీటి యొక్క అంతఃసారం ఒక్కసారిగా వెలికి వచ్చి ఈ మనోనాశ యొక్క ఫలితం ఆవిష్కారం అవుతుంది. నా భావన, దీని ప్రభావం నాకు, నాతో సంబంధం ఉన్న వారికి ఉంటుంది. కొంచెం ఆధ్యాత్మిక లక్షణాలతో కూడిన మాటలు ఇవన్నీ మీకు ఒక ఉదాహరణ బాబా చెప్పిస్తున్నాడు. రావణాసురుడు, రామాయణంలో రావణాసురుడు, ఆయనకి రావణ బ్రహ్మ అని బిరుదొచ్చింది. ఎందుకు బిరుదొచ్చింది? మొట్టమొదటి ఆయన సామాన్యమైన రాక్షసుడే, కానీ ఆ రాక్షసుడు ఈశ్వరుణ్ణి ఆరాధించాడు, బ్రహ్మని ఆరాధించాడు. వాళ్ళ యొక్క ఆరాధనలో పరిపూర్ణుడయ్యాడు. తనను తాను పోగొట్టుకొని జీవనాన్ని వాళ్ళకి అర్పణ చేశాడు. మరి అర్పణ అయిపోతే జీవితం ఎక్కడ ఉంటాడు మనిషి? అందుకని వాళ్ళు ఏం చేశారు? జీవితాన్ని ఇచ్చారు. అప్పుడు తన యొక్క ప్రాపంచిక జీవనం పోయి వాళ్ళు ఇచ్చిన జీవనాన్ని గడిపాడు. ఆ శరీరం కూడా మారిపోయింది. చాలా ముందు లేని బలం కూడా వచ్చింది దానికి. అప్పుడు అది వచ్చిన తర్వాత తప్పు జరిగింది, అహంకరించాడు.
సాధారణంగా అహంకారం నశించిపోయి అన్నిటినీ పోగొట్టుకున్నప్పుడే భగవంతుడు లభిస్తాడు. లభించిన తర్వాత మళ్ళీ అహంకారం వస్తే నాశనం అయిపోతాడు. అందుచేత ఈ ఉదాహరణ మీకు ఎందుకు చెప్పానంటే, బాబా ఏం చేశారు? నవజీవనంలో ప్రారంభించడానికి ముందే కొన్ని ప్రమాణాలు చేశారు. ఆ తర్వాత మరికొన్ని ప్రమాణాలు చేశారు. ఆ తర్వాత జీవనమంతా కూడా హెల్ప్లెస్నెస్, హోప్లెస్నెస్, నిరాశ, నిస్పృహలతో దేని మీద రాగం కానీ అనురాగం కానీ దేని మీద మమకారం లేకుండా జీవించారు. తన వెనుక తనని అనుసరించి ఆశ్రయించి వచ్చిన వాళ్ళని కనికరించి వాళ్ళకు కూడా చక్కటి గైడెన్స్ ఇచ్చారు. ఇలా ఆయన జీవితం భగవత్ సంబంధమైనటువంటి అనుభూతులతో గడిచింది నవజీవనంలో. అందుకే దీని ప్రభావం నాకు, నాతో సంబంధం ఉన్న వారికి ఉంటుంది. దీని ప్రభావం అంటే నవజీవన ప్రభావం. దానివల్ల ఆయన భగవంతుడితో పొందిన జీవితం, దీని ప్రభావం ఎవరికి ఉంటుంది? నాకు, నాతో సంబంధం ఉన్న వారికి ఉంటుంది. ఆయనతో సంబంధం ఎవరికి ఉంది? ఒక్క సన్నిధి మండలికే ఉన్నది. అయినా వాళ్ళు ఇంకా 3 జన్మలు ఎత్తాలన్నారు బాబా. మరి మన పరిస్థితి అగణిత జన్మలు, తప్పదు, తప్పదు, తప్పదు. ఇంత ఉన్నతమైనటువంటి ధోరణిలో ఆయన ప్రేమ ప్రస్తావన చేస్తూ ఉన్నా మన ఎవరిలో కూడా కేవలం నాకు బాబాయే ముఖ్యమన్నటువంటి ఆలోచన కానీ, బాబా చెప్పినదే నాకు ముఖ్యమన్న ఆలోచన కానీ, భౌతిక ప్రపంచం అంతా కూడా మాయ అనేటటువంటి ఒక మేలుకొలుపు కానీ, ఈ భౌతిక ప్రపంచంలో ఉన్నవన్నీ అశాశ్వతం అనేటటువంటి ఒక తెలివి కానీ మన ఎవరికి ఇంకా రాలేదు. కాబట్టి మనం జన్మలెత్తవలసిందే. మనోనాస్ కొరకు నేను నా కార్యక్రమం నిర్వర్తిస్తున్న సమయంలో నాతో నలుగురు సహచరులు, అలాగే నాకు దగ్గరలో ఉన్నవారు కానీ నాకు దూరాన ఉన్నవారు కానీ అంతా తమ తమ శక్తి మేరకు నాకు సాయపడ్డారు. మనోనాస్ ఘట్టం నిర్వర్తిస్తున్న మొత్తం సమయం అంతా నేను సాధారణ మానవుని స్థాయిలో పూర్తిగా నిస్సహాయుడనై సకల బలహీనతతో ఉన్నాను. నిజం చెప్పాలంటే అభివ్యక్తుడైన భగవంతుడు సాధు సంతులు, నా ప్రేమికుల ప్రార్థనలు మనోనాసుకు సంబంధించిన ఆంతరిక కార్యాన్ని నెరవేర్చడంలో దోహదం చేశాయి. అదే సమయంలో మనోనాస్ యొక్క బాహ్య దశను ఎక్స్టర్నల్ ఆస్పెక్ట్ నిర్వర్తించడంలో నా నలుగురు సహచరులు కృషి చేశారు. ఈ ఏడాది ఏప్రిల్ నెల మొదట్లో కొన్ని నెలలు ఉండేందుకు పాశ్చాత్య దేశాలకు వెళ్లాలనుకుంటున్నాను.